tiktok ప్లాట్ఫామ్కు మరో ఛాన్స్ ఇచ్చారు ట్రంప్. అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకార సమయంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. టిక్ టాక్ను అమెరికా గతంలో నిషేధించింది. దీనిపై ఆ యాప్ మాతృ సంస్థ బైట్ డాన్స్ న్యాయస్థానాన్ని ఆశ్రయించినప్పటికీ ఫలితం దక్కలేదు. నిషేధాన్ని అక్కడి న్యాయస్థానం సమర్థించింది కూడా. దీన్ని పునరుద్ధరిస్తామంటూ అప్పట్లో డొనాల్డ్ ట్రంప్ హామీ ఇచ్చారు. టిక్ టాక్ is back అంటూ అధ్యక్షుడు తొలి ప్రసంగంలో స్పష్టం చేశారు. ఈ యాప్ను విక్రయించడానికి బైట్ డాన్స్ కు మరింత గడువు ఇస్తామని చెప్పారు. దానికి అనుగుణంగా చర్యలు కూడా తీసుకున్నారు. ఈ నిషేధాన్ని తొంభై రోజుల వరకు తాత్కాలికంగా రద్దు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు కూడా ఏ అమెరికన్ కంపెనీ కూడా బైట్ డాన్స్తో ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ముందుకు రాలేదు. దీంతో ఈ గడువును తాజాగా పొడిగించారు. ఈ డెడ్ లైన్ను మరో డెబ్బై ఐదు రోజుల పాటు పొడిగించినట్లు ప్రకటించారు. అమెరికాలో టిక్ టాక్ మనుగడ సాగించాలంటే ఆ దేశ కంపెనీలతో ఒప్పందాన్ని కుదుర్చుకోవాల్సి ఉంటుంది. యుఎస్ కంపెనీ జాయింట్ వెంచర్గా యాభై శాతం వాటాను టిక్ టాక్ మాతృ సంస్థతో కలిగి ఉంటుందని నిబంధనలు పెట్టారు. గడువు ముగియబోతున్న నేపథ్యంలో దీన్ని మరో డెబ్బై ఐదు రోజుల పాటు పొడిగించినట్లు వెల్లడించారు. టిక్ టాక్ యుఎస్ కార్యకలాపాలన్నీ కూడా చాలా వరకు ఒరాకిల్ సర్వర్లో ఉన్నాయి. ఈ కంపెనీ చైర్మన్ లారీ ఎలిసన్ డొనాల్డ్ ట్రంప్కు ఆప్తుడు. ఈ కారణంగానే గడువు పొడిగించి ఉండొచ్చని వాదనలున్నాయి.